కామ్రేడ్స్, సిపిఐఎంఎల్ ప్రజాపంథ నారాయణపేట జిల్లా కార్యాలయాన్ని ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై రెండున భగత్ సింగ్ వర్ధంతి దినాన్న ప్రారంభించుకోబోతున్నాం. ఈ భవనాన్ని కూడా కామ్రేడ్ భగత్ సింగ్ పేరిట నామకరణం అనేది చేయడం జరిగింది. ప్రధానంగా అతి పిన్న వయస్సు లోపలనే భారతదేశానికి స్వతంత్రం రావాలని, భారతదేశంలో ఉండే అట్టడుగున ఉండే జనాలు తమ విముక్తిని తాము కోరుకొని వాళ్ళని వాళ్ళు పరిపాలించుకోవాలని చెప్పి దోపిడీ పీడనలు లేనటువంటి రాజ్యాన్ని స్థాపించాలని కలలుగన్న భగత్ సింగ్ పేరిట ఈ భవనాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఆయన కలన కలలు నేటికి డెబ్బై ఐదేళ్ళు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా ఫలవంతం కాలేనటువంటి పరిస్థితుల్లో వాటిని సాకారం చేయాల్సిన అవసరం ఈ దేశంలో ఉండే యువతకు, ఈ దేశంలో ఉండే పేద ప్రజానీకానికి ఆవశ్యకత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ నారాయణపేట ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి సుమారుగా నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజల్ని సమీకరించే దానిలో కానీ, అదే రకంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో కానీ, గ్రామీణ ప్రాంతంలో పెత్తందారితనానికి వ్యతిరేకంగా పోరాటంలో కానీ తన వంతు పాత్రని నిర్వహించినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తాం. చాలా గ్రామాల్లో పట్టు కలిగి ప్రాబల్యంగా ప్రజాస్వామిక వాతావరణ వాతావరణాన్ని వ్యవస్థీకృతం చేయడం అనేది జరిగింది. రకంగా నారాయణపేట జిల్లా కేంద్రం నుంచి కార్యక్రమాలు నిర్వహించే దానికోసం ఒక ఒక కేంద్రంగా ఉండటానికి కోసం మాత్రమే ఈ కార్యాలయాన్ని మనం ఇక్కడ లేదా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కార్యాలయ నిర్మాణం కోసం నారాయణపేట పట్టణానికి సంబంధించిన ప్రముఖులు, ముఖ్యంగా ఈ దాన్ని అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు తాము వివిధ వ్యాపారంలో స్థిరపడినప్పటికీ కూడా ఈ వాళ్ళ లోపల ఉండేటటువంటి భావాలు వాళ్ళు సమాజ హితం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించే దానిలో భాగంగా స్థలాన్ని కొని అప్పగించడం, అదే రకంగా ఆర్థిక చేయడం, అదే రకంగా చాలా మంది ప్రజాపంథ కార్యక కార్యకర్తలు శ్రమ ఆర్థిక రూపేణా లేదా శ్రమ రూపేణా ఈ దానికి సహకరించి ఈ భవనాన్ని అందంగా కట్టుకోవడం అనేది కూడా జరిగిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఆ ప్రజా ప్రజాహితానికి ఉపయోగపడే రకంగా ముఖ్యంగా ప్రజాపంథ కార్యక్రమాల్ని, ప్రజాపంథ సిద్ధాంతాన్ని ప్రచారం చేసే ఒక కేంద్రంగా ఈ ఈ కార్యాలయం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రజాపంథ కార్యాలయం రేపు ప్రారంభించుకోవడానికి కోసం ఇల్లెందు మాజీ శాసనసభ్యులు గుమ్మడి నరసయ్య గారు, అదే రకంగా సిపిఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర సహాయ కార్యదర్శి పోటు రంగారావు గారు, అదే రకంగా రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు కేజీ రామచంద్ర గారు, సిపిఎంఎల్ ఉమ్మడి మహబూబ్నగర్ కార్యదర్శి కామ్రేడ్ కృష్ణ గారు, ఆ రాష్ట్ర నాయకులు హర్మేష్ సూర్య, అదే రకంగా ఈ నారాయణపేట డివిజన్, అదే రకంగా సబ్ డివిజన్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మహబూబ్ నగర్, అదే రకంగా వనపర్తి, గద్వాల జిల్లాలకు సంబంధించిన కార్యదర్శులు, అదే రకంగా ముఖ్యులందరూ కూడా వివిధ ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకత్వం కూడా పాల్గొంటున్నటువంటి ఈ రేపటి కార్యక్రమాన్ని అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.